తిరుపతిలో తొక్కిసలాటకు కారణమైన వారిని శిక్షించాలని అల్లు అర్జున్ ఫ్యాన్స్. తిరుపతి తొక్కిసలాటకు సంఘటనైన బాధ్యులు వారిపై కఠినంగా శిక్షించాలని అల్లు అర్జున్ అభిమానులు చౌల్యం వెంకయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు బుచ్చిపట్టణంలోని పార్కు సెంటర్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో అల్లు అర్జున్ అరెస్టు చేసినట్లు ఇక్కడ కూడా సంబంధిత ఈవో, చైర్మన్, అధికారులను సస్పెండ్ చేసి జైలుకు పంపాలని ఆయన డిమాండ్ చేశారు. అల్లు అర్జున్ అన్నను అరెస్టు చేయడం న్యాయం అయితే ఇక్కడ కూడా బాధ్యులైన వారిని అరెస్టు చేయాలని తెలిపారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ ప్రమేయం లేకపోయినా అన్యాయంగా అరెస్టు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మృతుల కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పరిహారం పెంచాలని ఆయన కోరారు. మరొకసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పారు. తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన కుటుంబాలకు.
అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనవి మనవి ఏంటంటే, మా అల్లు అర్జున్ గారిని మొన్న ఇంట్లో మా చనిపోయిన దానికి అల్లు అర్జున్ సంబంధం లేకపోయినా అల్లు అర్జున్ ఇంటి ఇంట్లో నుంచి తీసుకుపోయి అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేశారు పని ఇది. ఇప్పుడు తిరుపతిలో జరిగిన చనిపోయిన దానికి అక్కడ అక్కడ ముక్కోటి ఏకాదశికి భక్తులు అందరూ వస్తే అక్కడ మనుషులు చనిపోయారంటే అక్కడ ఉన్నత అధికారులు ఏం చేస్తున్నట్టు ఆ అధికారులు సస్పెండ్ చేసి వాళ్ళని జైలుకి పంపించాలని మా మనవి. రెండవది, అక్కడ ఉండే ఈవో గారిని, ఇప్పుడు ఉండే దేవస్థానం చైర్ చైర్మన్ చైర్మన్ అయితే ఉన్నారు ఎవరు, వాళ్ళని కూడా సస్పెండ్ చేసి వాళ్ళని కూడా జైలుకి పంపించాలని మా మనవి. మేము ఎందుకు అడుగుతున్నామంటే అల్లు అర్జున్ గారు జైలు పంపించడం మాకు బాధాకరంగా ఉంది. రెండవది, మేము చెప్పేది అన్యాయం అయితే మా అల్లు అర్జున్ జరిగింది కూడా అన్యాయమే అంటున్నాం మేము. అల్లు ఇప్పుడు అల్లు అర్జున్ జరిగింది న్యాయం అని అంటే ఇప్పుడు వీళ్ళని కూడా జైలుకి పంపించండి మేము మా మనవి. ఈ ఈ విధంగా అధికారులు జీతాలు తీసుకొని వాళ్ళ ఇష్టానుసారంగా పనిచేస్తుంటే ప్రభుత్వంలో భయం లేకుండా పోయింది. కాబట్టి కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు నాయుడు గారు అంటే అధికారులందరికీ భయం ఉండింది. అదే భయం మళ్ళీ కొనసాగించి వాళ్ళు ఉద్యోగాలు శుద్ధంగా చేసుకోవాలా, లెక్క లేకుండా ఉంటే ఖచ్చితంగా సస్పెండ్ చేసి జైలుకి పంపించాలని మా మనవి, మా డిమాండు. అల్లు అర్జున్ జరిగింది మాత్రం మాకు ఖచ్చితంగా మా అల్లు అర్జున్ సంఘం తరఫున మేము, ఫ్యాన్స్ సంఘం తరఫున మేము ఇది డిమాండ్ చేస్తున్నాం. మాకు జరిగిందైతే అన్యాయం కాబట్టి ఈ అన్యాయాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళ కుటుంబ కుటుంబాలకి మా సాను మా ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ ఉన్నాము. వాళ్ళకి ఆర్థిక సహాయం చాలా వచ్చి ఉండి ఇచ్చిన దాంట్లో, గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో అది తక్కువగా ఉంది. దాన్ని కూడా పరిశీలించి ఎక్కువ ఇవ్వాలని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. అల్లు అర్జున్ గారు తక్కువ ఇచ్చారని చెప్పి ఆయన మీద అనేక మాటలు చెప్పడం జరిగింది. తర్వాత దాన్ని స్పందించి అల్లు అర్జున్ గారు తర్వాత అమౌ అమౌంట్ని పెంచి ఇవ్వడం కూడా జరిగింది. అలాగే గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఎక్కువ భరోసా కల్పించి వాళ్ళకి ఆర్థిక సాయం ఎక్కువ చేయాలని కోరుకుంటూ వాళ్ళ కుటుంబాలకు కూడా ప్రభుత్వం అండగా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. అధికారులని సస్పెండ్ చేస్తే కేవలము మళ్ళా ఉద్యోగం వస్తారని ఒక ధైర్యంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని సస్పెండ్ చేసి జైలుకి పంపించే కనుక చేస్తే చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి భయం అనేది ఏ అధికారులకైనా ఏ డిపార్ట్మెంట్లో అయినా తప్పు చేస్తే మాకు సస్పెండ్ అయితే మళ్ళా జీతాలు మాకు ఉద్యోగం మళ్ళా వస్తాయి, జీతాలు ఉద్యోగాలు మళ్ళా వస్తాయని ధైర్యంతో ఉన్నారు. ఆ ధైర్యం వాళ్ళకి భయపెట్టాలంటే ఖచ్చితంగా వాళ్ళు జైలుకి పంపించి ఇంక ఉద్యోగాలు రాకుండా కానీ చేయగలిగితే ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా పనిచేస్తారని మా మనవి, మా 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 కోరిక కూడా.
ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఆయన కష్టపడి మూడు సంవత్సరాలు తీసిన సినిమాని ప్రేక్షకులతో కలిసి చూడడానికి పోయాడు హాల్కి. ఆయన రాకముందే ఆడ జరిగిపోయింది. ఆ ఆయన చేయని తప్పుగా ఆయన అరెస్ట్ చేశారు. ఇప్పుడు టీటీడీ ఎంత తప్పు చేసింది, టీటీడీని ఏమనాలి? ప్రజలే చెప్పాలి. అది
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, గారు వాళ్ళని సస్పెండ్ చేసి జైలు పంపించాలి.
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని సస్పెండ్ చేసి తగిన గుణపాఠం చెప్పాలని మేము కోరుకుంటున్నాం మీడియా.